Hi hello, I'm Bhagya, welcome to our channel Bhadrachalam Ammai. ఇక ఈ వీడియో అయితే నేను మొన్న నర్సరీకి వెళ్ళాను చెప్పాను కదా, ఆ నర్సరీకి వెళ్ళినప్పుడు తీసింది వీడియో. ఇది షార్ట్ కూడా పెట్టాను, తిట్టుకోమాకండి, షార్ట్ కూడా అదే పెద్ద వీడియో కూడా ఇదే చేస్తున్నా అని ఏదో లైట్గా అలా చూపిస్తున్నాను ముందు మీకు నర్సరీని. చాలా బాగుంది కదా నర్సరీ, తులసి కోటలు అయితే భలే ఉన్నాయి అసలు. సిరామిక్ పాట్స్ కూడా బాగున్నాయి. నేను ఒక్క సిరామిక్ పాట్ తెచ్చాను అంతే. ఇక మొక్కలు ఇండోర్ ప్లాంట్స్ అయితే తీసుకొచ్చాను, పూల అయితే తీసుకురాలేదనమాట. తెలుసు కదా మా ఇంట్లో పూల మొక్కలు సరిగ్గా బతకవు, పుయ్యవు. ఇక తెచ్చాకైతే కుండీలు లేవు కదా, కుండీల కోసమని ఇదిగోండి ఈ ప్లాస్టిక్ బాటిల్స్తో తయారు చేసుకుంటున్నాను. అవి ఎలా చేశాను అనేది చూడండి, పెయింట్ కూడా వేశాను. ఇక సమ్మర్లో తాగిన స్ప్రైట్ బాటిల్స్ అన్నీ అట్లా ఒక బ్యాగ్లో వేసి దాపెట్టించాను అనమాట, ఎప్పుడైనా ఇట్లే మొక్కలు వేసుకోవడానికి పనికి వస్తాయనేసి. వాటిని ఒక ఫ్లవర్ వాజ్ లాగా కట్ చేసి చేస్తున్నాను. చేసి పెయింట్ వేసాను అనమాట. పెయింట్ వేసి అందులో మొక్కలు నాటాను. నాకెందుకు ఇట్లా బాటిల్స్ కట్ చేసి వాటిని మంచిగా అందంగా తయారు చేసి వాటిలో మొక్కలు నాటాలంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట. అందుకని ఇలా చేస్తున్నాను. లేకపోతే కుండీలు తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చులే కానీ ఇంట్రెస్ట్ అన్నా కదా, దానివల్ల అలా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఇక ఇదిగోండి ఇక్కడైతే బాటిల్ని ఫ్లవర్ వాజ్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇట్లా మామూలుగా లోటస్ ఫ్లవర్ లాగా వేసాను అనమాట. ఇప్పుడు మనకి యాక్రిలిక్ పెయింట్స్ అనేవి దొరుకుతున్నాయి కదా, వాటితోనే వేసాను పెయింట్. ఇవి మాత్రం చాలా బాగున్నాయి. ఎందుకు అంటున్నానంటే పోయినసారి నేను మామూలు పెయింట్స్ తెచ్చేస్తే అసలు ఎలర్జీ లాగా వచ్చి జలుబు అలా అనిపించింది అనమాట. అందుకని ఇవి వేస్తే ఏ ప్రాబ్లం లేదు, హాయిగా ఉంది అసలు, తుమ్ములు కూడా రాలేదు. ఈ మధ్య పెయింట్స్ కూడా అసలు బాగోట్లేదు, కెమికల్స్ కలుపుతున్నారు కదా, అందుకని చెప్తున్నాను. ఇవైతే బాగున్నాయి, ఏ ప్రాబ్లం లేదు. ఇక పెయింట్ చూడండి బాగా ముద్దుగా వచ్చింది కదా. బ్రష్ అనేది నా దగ్గర సన్నటి లేవు. మా చిన్నోడు ఏంటంటే అప్పుడప్పుడు ఆర్ట్ వేసి ఆయన అన్ని వాటర్ కలర్స్ వేసి దిద్దుకుంటూ ఉంటారు అనమాట. ఆ బ్రష్లు అనేవి ఎక్కడెక్కడ వేసాడో కనిపించలేదు అనమాట. అందుకని ఈ మొద్దు బ్రష్తోనే వేసాను. కొంచెం మొద్దుగానే వచ్చింది పెయింటింగ్ కూడా. ఇక ఈ ఫ్లవర్స్, ఈ పెయింటింగ్ ఇదంతా సరిగ్గా రావట్లేదు అనేసి మామూలుగా నాకు అప్పుడు ఏదనిపిస్తే ఆ డిజైన్ ఒక్కొక్క బాటిల్ మీద ఒక్కొక్కటి వేసి పెయింట్ వేసాను. ఇదిగోండి లాస్ట్కి అయితే ఇదిగోండి ఇలా తయారైంది. మంచిగా ఒక ఫ్లవర్ వాజ్ లాగా ఉంది కదా. ఇక ఇప్పుడు కింద పార్ట్కి అయితే బ్లూ కలర్ వేసాను.
నాకు అన్ని కలర్స్లోకి అయితే ఈ బ్లూ కలర్ చాలా నచ్చింది, చాలా బాగుంది కూడా వేస్తే. అది వేసేటప్పుడు కూడా బాగా స్ప్రెడ్ అవుతుంది, కొంచెం అలా వేస్తే చాలు బాగా స్ప్రెడ్ అయ్యి చాలా బాగుంది. మిగతా కలర్స్ అంత ఇదిగా అనిపించలేదు. మళ్ళీ తర్వాత ఒక పింక్ కలర్ మాత్రం బాగుంది, లోటస్కి వేసారు కదా ఆ కలరు. ఇక ఇదిగోండి మొత్తానికైతే ఇట్లా తయారు చేశాను. తర్వాత అవి మట్టి వేసి నాటితే కలర్ అనేది కనిపించదు అనేసి తర్వాత లోపల వైట్ పెయింట్ వేసాను. ఇదిగోండి అన్ని పాట్స్ అయితే మొక్కలు నాటే ఉన్నాయి, ఇంకా ఒక్కొక్కటి తెచ్చుకొని ఇట్లా వేసి ఉంచాను అనమాట. ఫస్ట్ మొత్తానికి అలా ఏ కలర్ వేయాలో ఆ కలర్ వేసి ఉంచాను. మరుసటి రోజు ఏంటంటే అది ఆరాక చిన్న డిజైన్ లాగా పైన వేసుకున్నాను. మొక్కలు నాటి ఉండడం వల్ల ఏంటంటే కొంచెం పెయింట్ వేయటం అనేది కష్టం అనిపించింది. మామూలు మనం ఖాళీ పాట్స్కి వేసుకొని తర్వాత మొక్కలు నాటుకుంటే బాగుంటుంది. నేను ఆల్రెడీ వేసి ఉంచా కదా ప్లాస్టిక్ వేస్ట్ బాటిల్స్లో, ఇప్పుడు అలా ప్లెయిన్గా ఉంటే బాగాలేదని ఇలా పెయింట్ చేశాను, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ వేసి. నాకు ఆ టైంకి ఎట్లా వేయాలనిపిస్తే అలా వేసాను అనమాట డిజైన్. చిన్న చిన్నవి అట్లా ముగ్గులాగా ఒకదానికి, ఫ్లవర్స్ లాగా ఒకదానికి, చుక్కలు ఒకదానికి, నాకేమనిపిస్తే ఆ టైంకి అట్లా వేశాను. బాగున్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. అంత నీట్గా అయితే రాలేదు కదా. ఇదిగోండి దీనికైతే లోపల వైపు వేసాను అనమాట. ఫ్లవర్ పాట్కి లోపల వైట్ పెయింట్ వేసాను, అప్పుడు బయట పెయింట్ అనేది బాగా కనిపిస్తుంది. అందులో స్పైడర్ ప్లాంట్ వేసాను, బాగుంది కదా ఫ్లవర్ వాజ్ లాగా. ఇక ఈ పాట్లో వేసిన మొక్క కూడా కొత్త మొక్క, మొన్న తెచ్చిన మొక్కల్లో ఒక రకం మొక్క అనమాట ఇది. దాని పేరేంటో తెలీదు. ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడాను. ఇక మనీ ప్లాంట్స్ అయితే నేను అన్ని కటింగ్స్ ద్వారా పెంచుకొని అట్లా అన్నిటిలో వేస్తూ ఉంటాను కట్ చేసి. ఇదిగోండి ఇక్కడ ఇది ఒక పాట్ మీద బ్రౌన్ కలర్ వేసి దాని మీద ముగ్గులాగా వైట్ పెయింట్ వేసాను. అది ఎందుకో నాకు సింపుల్గా బాగా నచ్చింది. అలా ప్లెయిన్గా వదిలే బదులు ఇట్లా కలర్ఫుల్గా ఏదో ఒకటి వేసుకుంటే అందంగా ఉంటాయి బాల్కనీలో పెట్టుకున్నా కానీ అనేసి ఇలా వేసాను. ఇంకా వేసిన తర్వాత అయితే అన్నీ అట్లా పెట్టేశాను మొత్తం మొక్కలు. ఇంకా చూపిస్తా పదండి. ఇదిగోండి దీనికైతే బాటిల్కి హాఫ్ ఏమో ఒకటి పింకిష్ కలరు, ఒకటేమో గ్రీన్ కలర్ లాగా హాఫ్ హాఫ్ వేసాను. స్పైడర్ ప్లాంట్ నాటా అనమాట అందులో. అది పాతదే అనుకుంటా ఇదివరకటిది.
ఇక ఇదిగోండి ఈ పాట్కి అయితే బ్లూ కలర్ వేసాను, చాలా బాగుంది. పైన ఇంకా చిన్న డిజైన్ వేయాలి కానీ ఇంకా వేయలేదు, కుదరలేదనమాట. అప్పుడప్పుడు ఖాళీ దొరికినప్పుడు వేస్తూ ఉంటాను. ఇందులో కూడా స్పైడర్ మొన్న తెచ్చిందే నాటాను. స్పైడర్లో కూడా ఒక 4-5 తెచ్చాను అనమాట. అవి అక్కడక్కడ వేసి ఉంచాను, చాలా బాగుంటాయి అనేసి. ఇక ఇదిగోండి స్టాండ్లు అయితే ఖాళీగా లేవు, అన్ని మొక్కలతో నింపేసే ఉన్నాయన్నమాట. ఫుల్ అయిపోయాయి మొక్కలు కూడా. గోడ మొత్తానికి పెట్టాను, స్టాండ్స్లో పెట్టాను. ఇటువైపు వస్తే షూ ర్యాక్ పక్కన కూడా స్టాండ్ ఉంది కదా, దాని నిండా కూడా మొక్కలు ఉన్నాయి. ఇక ఇవి మెయింటైన్ చేస్తే చాలా అన్నట్లు అనిపించింది ఇక కొత్త కొనే బదులు. మొన్న ఏమైందంటే దసరాకి నేను ఒక 10 రోజులు ఊరెళ్ళి వచ్చాను కదా. ఇక ఊరెళ్ళి వచ్చేసరికి మా వాళ్ళకి వాటర్ ఎలా పోయాలనేది తెలియక ఎక్కువ ఎక్కువ పోసేసరికి కొన్ని మొక్కలు పాడైపోయినాయి అనమాట. అందుకని అవి తీసేసి మళ్ళీ ఇక కొంచెం ఒక 4-5 కొత్త మొక్కలు అయితే తెచ్చేసాను. వాటర్ పోయడమే కదా, అందులో ప్రాబ్లం ఏముంది అది కూడా తెలియదు అనుకోవచ్చు. కానీ ఇండోర్ ప్లాంట్స్కి మాత్రం రోజు మనం చూసుకుంటూ అవి ఎలా ఉంటున్నాయి ఏంటని అబ్జర్వ్ చేసి వాటర్ పోసే వాళ్ళకైతేనే తెలుస్తుంది. మామూలుగా మనం మామూలు మొక్కలను చూసి అట్లాగే పోయాలంటే కుదరదు అనమాట. వీటికి కొంచెం ఎక్కువ పోసినా కానీ చచ్చిపోతాయి అన్నమాట, డ్యామేజ్ అయిపోతాయి వేర్లన్నీ. లైట్గా ఎప్పుడు పొడిగా ఉండాలి మట్టి వాటికి, అప్పుడప్పుడు వాటర్ లైట్గా ఇస్తూ ఉండాలి, అప్పుడే అవి మంచిగా సర్వైవ్ అవుతాయి. ఇదిగోండి మొక్కకు చూడండి, ఇది దీని పేరైతే నాకు తెలియదు కానీ చిన్న పిలకల్లాగా వచ్చాయి కింద నుంచి. నాకు వాటిని చూస్తే మాత్రం భలే సంతోషంగా అనిపిస్తుంది, చిన్న పిలకొచ్చిన పువ్వు మొగ్గ వచ్చినా కానీ. ఇవేమో అలోకేషియా మొక్కలట, మన పేరు తెలియదు అన్నా కదా, మొన్న నర్సరీలో ఉంటే అడిగితే వాళ్ళు చెప్పారు. మేము తెచ్చేసినవి ఏంటంటే ఒకటేమో ఎండిపోయింది, ఇదిగోండి పిలకల్లాగా వస్తున్నాయి కింద నుంచి. ఫ్రెష్గా వస్తే బాగుంటాయని ఇటువైపు పెట్టాను అనమాట వెలుతురులో. ఇక ఇంట్లోకి వచ్చినట్లయితే ఇదిగోండి ఒక సిరామిక్ పాట్ తెచ్చాను కదా, అది ఇదే అనమాట. ఎలిఫెంట్ అనమాట, ఎలిఫెంట్ షేప్లో ఉంది. దాని మీద ఇదిగోండి అలోకేషియా మొక్క టైప్లోనే ఉంది ఇది. మరి దీని పేరు కూడా తెలియదు నాకు, చాలా బాగుంది ఇది. పక్కనేమో రబ్బర్ ప్లాంట్. నర్సరీలో ఏంటంటే సిరామిక్ పార్ట్స్ అనేవి ఎక్కువ లేవన్నమాట. ఉన్నవాటిల్లో ఇది ఒకటి బాగుంది, అందుకని ఇది ఒకటి తెచ్చాను. సిరామిక్ పార్ట్ షాపులు ఉంటాయి ఇక్కడ, ఒకరోజు వెళ్తే కానీ తీసుకొస్తే బాగుంటుంది. వెళ్ళిన రోజు మీకు కూడా చూపిస్తాను వీడియో తీసి. ఇక ఇది వచ్చేసి అయితే ఇది మొన్న తెచ్చిన కొత్త మొక్క, ఇది కూడా జేడ్ ప్లాంట్. ఇక అన్నీ ఇదిగోండి ఇంట్లో కూడా ఇలా పెట్టేశాను అనమాట పెయింట్ వేసి. నాకు ఇంటి నిండా ఇలా మొక్కలు పెట్టుకోవాలంటే చాలా ఇష్టం.
ఇక హాల్లో టీవీ దగ్గర వచ్చేసి ఇలా మొత్తం మొక్కలు పెట్టేశాను. ఇక తర్వాత కూడా ప్లాన్ అనమాట, హాల్లో ఉన్న వాల్స్కి కూడా వాల్ హ్యాంగింగ్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అలాంటివి చేసి పెట్టడమో లేకపోతే కొని పెట్టడమో పెట్టాలి. నాకు ఇట్లా పెట్టడం అంటే ఇష్టం. మనకి ఎటు చూసినా గ్రీనరీగా కనపడుతుంది, చాలా బాగుంటుంది కూడా. ఇంకా ఇది వచ్చేసి చాలా వీడియోల్లో చూసుంటారు, ఈ కార్నర్ కృష్ణయ్య ఉంటాడు కదా, అటువైపు మనీ ప్లాంట్ కూడా చాలా పొడవు పెరిగింది. ఇది ఏంటంటే ఎప్పుడు వీడియో తీసినా అది సరిగా వెలుతురు వస్తూ ఉంటుంది, విండో వైపు సరిగా పడదనమాట వీడియోలో. ఇక ఇది వచ్చేసేమో స్నేక్ ప్లాంట్. ఇవి ఆకులు మొన్న చెప్పాను కదా వాటర్ ఎక్కువ అయ్యి డ్యామేజ్ అయితే ఇట్లా వాటర్లో పెట్టాను. ఇట్లా వాటర్లో పెడితే ఏంటంటే మనకి చిన్న మొక్కల్లాగా వస్తాయి, వాటిని తీసి మనం కుండీల్లో నాటుకోవచ్చు. ఇక ఇది వచ్చేసి బాల్కనీ వైపు, బాల్కనీ మొత్తం కూడా మొక్కలన్నీ నిండిపోయాయి అనమాట, ఎక్కడ గ్యాప్ అనేది లేదు. ఇది ఇంచ్ ప్లాంట్. ఇంచ్ ప్లాంట్ చాలా బాగుంది. నాకు ఇంట్లో ఉన్న మొక్క డ్యామేజ్ అయ్యి చిన్న చిన్న పిలకలు ఉంటే వేరే కుండీలు వేసాను. ఇది మళ్ళీ మొన్న కొత్తది తెచ్చుకున్నాను. ఇది హ్యాంగింగ్ పాట్ అనమాట. ఇంకా ఈ చిన్న స్ప్రైట్ బాటిల్లో వేసిన మనీ ప్లాంట్ అయితే ఒక కుండీ ఉంది కదా, ఇది నూరు వరహాల చెట్టు కుండీ, అందులో పెట్టించాను అనమాట. ఖాళీయే లేదు గోడ మీద. అవి బుషీగా పెరిగితే ఏంటంటే చాలా బాగుంటాయి కూడా. ఈ నూరు వరహాల చెట్టు కూడా అది నేను అసలు ఫస్ట్ గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు తెచ్చిన చెట్టు, చాలా మంచిగా ఉంది, బతుకుంది. కాకపోతే ఫ్లవర్స్ రావట్లేదు ఎండలేక, పచ్చగా అలాగే ఉంది. ఇంకా ఇది వచ్చేసి అయితే మొన్న తెచ్చిన కొత్త మొక్క. ఇది కూడా దాని పేరేంటో తెలియదు కానీ నర్సరీలో అడిగితే సేమ్ రబ్బర్ ప్లాంట్లో ఒక టైప్ అని చెప్పాడు. ఇది ఆ లీవ్స్ కూడా ఎంత మందంగా ఉన్నాయి అసలు, పట్టుకుంటే ఏదో పెంకుల్లాగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, బుషీగా, ఇంత వెడల్పున పచ్చగా, అందుకని తీసుకొచ్చాను. ఇక ఈ రబ్బర్ ప్లాంట్స్ గురించి చెప్పాలంటే మాత్రం ఇవి మంచి ఎయిర్ ప్యూరిఫైయర్స్ అనమాట. ఇవి ఇంట్లో ఉన్న కెమికల్స్ మనం వాడతాం కదా, కెమికల్స్ కూడా అబ్జర్వ్ చేసుకుంటాయట క్లైమేట్లో ఉన్న వాటిని కూడా. ఇవి ఏంటంటే ఇంట్లో ఉన్న గాలిని కూడా శుద్ధి చేస్తాయి. అందుకని నేను ఒక చిన్న ప్లాంట్ని ఇంట్లో కూడా పెట్టాను, హాల్ రూమ్లో చూపించాను కదా అక్కడ. ఇక మొన్న తెచ్చిన వాటిలో ఇది ఒక మొక్క అనమాట, చాలా గుబురుగా చాలా బాగుంది. ఇది 2 కుండీల్లో వేసాను. ఇంతకుముందు ఒక చిన్న కుండీలో చూపించాను కదా, అందులో వేసాను, ఇందులో వేసాను. ఇక ఇటువైపు పెట్టిన మనీ ప్లాంట్ అయితే చాలా బాగా పెరిగింది. చిన్న సర్ఫ్ డబ్బాలో వేసాను అంతే, చాలా బాగా పెరిగింది అనమాట. సర్ఫ్ డబ్బాకి కూడా పెయింట్ వేయాలి, ఎప్పుడు అనుకుంటాను మర్చిపోతాను ఈ బాటిల్కి వేయడం. ఇక ఇది కూడా వాల్ హ్యాంగింగ్లో పెట్టాను కదా, ఈ మనీ ప్లాంట్ కూడా అసలు చాలా బాగా పెరిగింది. ఎక్కువ నాకు ఇంట్లో ఎక్కడ పెట్టినా వీడియోలో చూసినప్పుడు మనీ ప్లాంట్లు ఎక్కువగా అనిపిస్తున్నాయి.
ఇక ఇదిగోండి, ఇది కూడా మనీ ప్లాంటే, వైట్ షేడ్లో ఉంటుంది అనమాట. దీనికి ఏదో పేరు ఉంటుంది, నాకు పేర్లు తొందరగా గుర్తు రావట్లేదు చెప్తామంటే. ఇదేమో రణపాల మొక్క, అలా పట్టుకోనే లీఫ్ రాలిపోయింది చూడండి. లీఫ్కి వేర్లు లాగా వచ్చున్నాయి. ఇది వేరే కుండీలు వేస్తే మొక్కల్లా పెరుగుతాయి కదా. ఇవి చిన్నప్పుడు చూసి భలే ఎగ్జైట్ అయ్యేవాళ్ళం కదా, లీఫ్కే మొక్క వస్తుందట మొక్క వస్తుందంట అని. మట్టిలో పెడితే చిన్న చిన్న పిలకలు వచ్చాయి, భలే హ్యాపీగా అనిపించేది అట్లా చూస్తే. ఇక ఇక్కడ చూసినట్లయితే మా బుజ్జి వినాయకుడు ఉంటాడు, నాకు చాలా ఇష్టం ఇది. అప్పుడు చేశాను కదా ఫస్ట్లో ఇది డెకరేటివ్ పాట్స్, అది అందులో వినాయకుడిని ఉంచాను కదా, ఆ పాట్ మాత్రం అలాగే ఉంది, భలే పెరిగే మొక్కలు అందులో అట్లే ఉన్నాయి, ఒక్కటి కూడా డ్యామేజ్ అవ్వలేదు. ఇక ఇది వచ్చేసి ఇది మొక్క చూడండి, మొన్న నెట్లోంచి పావురం దూరొచ్చి మొక్కలన్నింటినీ తొక్కొదిలి పెట్టింది. ఒక 2-3 మొక్కలైతే డ్యామేజ్ అయిపోయినాయి. ఇక ఇదైతే వాము మొక్కలు అయితే ఒక 4-5 వాటిల్లో వేసాను కటింగ్స్ ద్వారా తీసి. ఇక ఇదిగోండి, ఇక్కడ ఇదివరకు చేసిన స్ప్రైట్ బాటిల్ దాంట్లో మనీ ప్లాంట్ వేసాను కదా, అది కూడా చాలా పొడవు పెరిగి కుండీలో పడిపోయి అక్కడ నాటుకుందనమాట. ఇక ఈ మధ్య అయితే బాల్కనీలో వాటర్ అనేది స్ప్రే చేయలేదనమాట. చేసి కూడా ఒక 15 రోజులు అలా అవుతుంది. కొంచెం మొక్కలన్నీ దుబ్బబడిపోయి ఉన్నాయి. ఇక ఇదనమాట నా మొక్కలు పిచ్చి. చూసారా, చిన్న చిన్న వాటిల్లో పెద్ద పెద్ద వాటిల్లో ఎలా తెచ్చి పెట్టేసుకున్నాను బాల్కనీలో. పిచ్చి అనే కన్నా ప్రేమ అనుకుంటే బెటర్ అట్టుంది. మొక్కలంటే పిచ్చి ప్రేమ అనమాట. నాకెందుకు ఆ మొక్కలను అలా చూసుకోవడం, పొద్దున్నే లేచి వాటికి అన్నీ అలా చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్, బాగుంటుంది కూడా. మీరు కూడా తెచ్చి పెట్టుకోండి, ఇలాగే పెట్టుకునే ఉంటారులేండి. నేను కాకపోతే నేను వీడియో చేసి చూపిస్తున్నాను, మీరు చూపించట్లేదు అంతే. మీకు కూడా ఎక్కువ మొక్కలు ఉండి ఉండొచ్చు. ఇంకా నాకు కనుక ప్లేస్ ఉంటే ఇంకా కుదిరితే మంచిగా వెజిటేబుల్స్ కూడా 1-2 వెజిటేబుల్స్ అయినా పెంచుకొని హాయిగా సాటిస్ఫైగా ఉండేదాన్నేమో అనిపిస్తుంది. ప్లేస్ లేక ఇవి ఎండ లేక పెరక్క ఇండోర్ ప్లాంట్స్తోనే ఇలా సాటిస్ఫై అవుతున్నాను అనమాట. ఓకే అండి, మరి నా మొక్కలు ఎలా ఉన్నాయి, నేను వేసిన పాట్స్, నేను తయారు చేసిన పెయింటింగ్ పాట్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఈ మధ్య అసలు ఎవరు కామెంట్ చేయట్లేదు, కామెంట్ పెట్టండి. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.